మనమంతా మాట్లాడితే ఒక లెక్క అదే వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి కొంతమంది మెంబర్స్ మాట్లాడితే ముస్లింస్ డైరెక్ట్ గా ఈ సవరణ బిల్లును ఆమోదిస్తూ మాట్లాడితే ఎలా ఉంటుంది అది జరిగింది అనే ఒక టీవీ ఛానల్లో ఒక డిబేట్ లో భాగంగా ఒకసారి ఆ వీడియో చూపిస్తూ నేను మాట్లాడతాను ఈయన ఒక వక్ఫ్ బోర్డు మెంబరే ఆయన ఏమంటున్నారంటే అన్నిటికంటే అవినీతికి కేంద్రం అయిపోయింది ఈ వక్ఫ్ బోర్డు అందులో ఉండే అధికారి మెంబర్సు ప్రతి ఒక్కరు కూడా దొంగలే అని చెప్తున్నారు ఈయన మీరు కూడా చైర్మన్ గా ఉన్నారు కదా అని చెప్పి యాంకర్ క్వశ్చన్ చేస్తే ఆయన ఏమంటున్నారు చూడండి ఇప్పుడు కూడా అదే ఒక్క బోర్డుకు సంబంధించి నేను బోర్డు మెంబర్ నే అయినా కూడా ఇది మాట్లాడుతున్నాను ఇదే నిజమని చెప్తున్నారు

మందికి పైగా కోర్టుల్లో ఫైట్ చేస్తూ ఉన్నారు ఈ కోర్టు చేసినటువంటి ఘోరాల మీద ఆ మంది ముస్లింలే లక్షలాది మంది ఉన్నారు బాధితులు అందులో పదివేల మంది ముస్లింలే ఉన్నారు ముస్లింల కోసం ఏర్పాటు చేయబడినటువంటి బోర్డులో ముస్లింలు ఎలా బాధితులుగా ఉన్నారు ఒక పాయింట్ చాలదా దీని కేంద్రంగా ఎంత రచ్చ జరుగుతుందో ఎంత అవినీతి జరుగుతుందో पिछले सत्तर पिछहत्तर सालों में चौपन सिले की और अब तक मुझे मात्र कश्मीर से कन्याकुमारी तक एक बोर्ड बताया जाए जिसने बगैर सेंट्रल सरकार की मदद की अपने मुलाजिमों को तनख्वाही दे दी हो कि इतने सत्तर सालों में लाखों एकड़ जमीन राजेंद्र कमेटी कह रही है लाखों रुपए करोड़ों रुपए इनके पास होने चाहिए कोई वेन्फर का काम नहीं किया उसके बावजूद ये बावजूदों का अड्डा क्यों है और संशोधन से अधिकारियों का अड्डा बना तो है सब स्टेट गवर्नमेंट पैसा देगी है तो आप तनखा देंगे इमामों को स्टेट गवर्नमेंट आप तनखा देगी तो आप बेवाओं को वजीफा देंगे बेवा के लिए लिए वो जमीन दान की गई है आपने साल में उसके किया क्या, भी नहीं किया और संशोधन नहीं होगा तो सो, सोच लीजिए थोड़ा बहुत जो बचा है ये भी खा जाएंगे संशोधन बहुत जरूरी है मोदी सरकार की मुसलमान के लिए जो सबसे वंचित मुसलमान है जिसके लिए वो जमीन दान की गई है उसके लिए संशोधन हो रहा है ఈ సవరణ బిల్లు తీసుకురావడం మోదీ చాలా మంచి పని చేశారు ఎందుకంటే దేనికోసమైతే ఆ భూమి దానం చేయబడిందో దానికే వినియోగించబడే అవకాశం ఉంటుంది లేకపోతే ఆ మిగిలి ఉన్న కాస్త కూడా తినేసేవాళ్ళు వీరంతా గత డెబ్బై సంవత్సరాల కాలంలో ఎక్కడా ఎటువంటి అభివృద్ధి లేదా సేవా కార్యక్రమం ఈ బోర్డుల కేంద్రంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరగలేదు అని ఘట్టాబద్ధంగా చెప్తున్నారు ఇతను కూడా ఒక ముస్లిం నేతనే ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ వక్ఫ్కు సంబంధించినటువంటి ల్యాండ్ స్కాముల్లో భాగమై ఉన్నారనేలా కూడా ఇంతకుముందు మాట్లాడిన మాట్లాడినతను చెప్పారు ఇది ఈ దేశం తెలుసుకుంటోంది రానున్న కాలంలో ముస్లిములు హిందువులు క్రైస్తవులు వీటి మీద ఆడేటటువంటి ఆటలన్నీ కూడా ఓడిపోనున్నాయి భారతీయులం అని ఐక్యంగా నిలబడి దేశం కోసం తప్పించేటటువంటి రోజులు ఉన్నాయి ఇది బల్లగుద్ది మరీ చెప్పవచ్చును ఎందుకంటే ఆరంభంలో తీసుకున్న నిర్ణయాలు కోణంలో చూపించే రాజకీయ నాయకుల వలన కాస్త చేదుగా అనిపించినప్పటికీ దాని ఫలాలు వచ్చేసరికి అవి తమ ఇంటికే వచ్చేసరికి తిట్టే నోళ్ళే పొగుడుతాయి వద్దనుకునే వాళ్ళే ఓటేస్తారు కానీ ఇక్కడ మారాల్సినటువంటి ప్రమాదకరమైనటువంటి పార్టీలు రాజకీయ నాయకులు ఎవరు అంటే మొహా మైత్రా మమతా బెనర్జీ కేజ్రీవాల్ రాహుల్ గాంధీ ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు మారుతారు అసలు మారకుండానే అదే యాటిట్యూడ్తో అధికారంలోకి వస్తారు ఇవన్నీ కూడా రానున్న కాలంలో తెలుస్తుంది